నిన్న జర్నలిస్టులు వచ్చి మీరు వీడియో తీశారు, నేను ఒకటి ఆల్రెడీ స్టోరీ చేశారు. మేము అక్కడ ఆగినాము, మీరు ఇట్లా ఎట్లా చేస్తున్నారు ఏంది అని మాట్లాడితే అతను మా దగ్గరకు వచ్చి ఏం చెప్పడం జరిగిందంటే, అన్న మీరు ఏదైనా ఉంటే ఈరోజు న్యూస్ టెలికాస్ట్ కాకుండా చూడండి, మేమేమైనా జర్నలిస్టులకు కానీ మేమేమైనా ఇస్తాము అని. అంటే మీరు ప్రభుత్వం నుంచే జరుగుతుంది, మీకు అన్ని చెప్తున్నారు కదా, మీరు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఏముంది అని కూడా నేను అడిగిన. అంటే సార్
జర్నలిస్టులతో ఏం మాట్లాడాలనుకుంటున్నారు?
ఏం లేదు, జర్నలిస్టులతో ఏం మాట్లాడతారు, జర్నలిస్టులకి ఏమన్నా డబ్బు ఇస్తే ఏమన్నా డబ్బులకు అమ్ముడు పోతారేమో, వీళ్ళకి ఏమన్నా ఇద్దాము, ఇంకెవరైనా మాట్లాడిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఏదైనా ఇద్దాము అని అని చెప్పేసి మాట్లాడి, మీకు ఆల్రెడీ డబ్బులు ఇస్తా అనేది ఐదు వేలు కానీ పదివేలు కానీ నేను ఇస్తా అని నాకు నాతోనే ప్రపోజల్ చేశాడు అతను.
అంటే ఈ జర్నలిజం అనేది అమ్ముకోవాలన్నా అంటే ప్రజల గొంతు అయ్యిండి ప్రత్యేకంగా ప్రజలకు అనేది నిజాన్ని చెప్పాలి కదా. మరి అలాంటప్పుడు అమ్ముడు పోతే నిజం తెలుస్తుందా?
ఈ పెద్ద పెద్ద వీళ్ళకి ఏంటంటే పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకు సంబంధించి ఏముంటుందంటే ఎవరు డబ్బులు అమ్ముడు పోతారు, ఏదైనా డబ్బులు ఇస్తే అందరూ సైలెంట్గా ఉంటారు, డబ్బులు తీసుకొని పని నడుస్తుంది, లంచగొండి వ్యవస్థ లాగా నడుస్తుంది కాబట్టి ఆ ఈ రకంగానే మేము చేస్తాము అని చెప్పేసి వాళ్ళు వాళ్ళ మైండ్లలో ఉంది. అందుకోసమనే ఖచ్చితంగా ప్రతి ఒక్క ప్రెస్ అంటే ఒక మన పబ్లిక్ నమ్మకం అనే నాయకుల పైన కాదు, నాయకుల కంటే ఎక్కువగా ప్రజల పక్షాన మీరుండి నడుస్తారు కాబట్టి మీ పైన మాకు అమూల్యమైన నమ్మకం ఉంది, చెప్పలేనంత నమ్మకము మా పక్షాన మీరు నడుస్తారు కాబట్టి మీకోసం ఎవరైనా సరే డబ్బులకు అమ్ముడు పోవేది అనేది కాకుండా దయచేసి మీరు పాత్రికేయ మిత్రులు అందరూ ఒక ఏకతాటిగా వచ్చి ఈ సమస్య పైన ప్రజలకు న్యాయం జరిగేటట్టుగా చేయాలని పాత్రికేయుల మిత్రుల గుర్తం రెండు చేతులు ఎత్తి జోడించి వేడుకుంటున్నాము. మన పాత్రికేయుల మిత్రులే మీరే ముందుండి నడిపించి మాకు మా ప్రజలకు మాకు సరైన న్యాయం జరగాలని కోరుకుంటున్నాము.
జై హో భారత్. గంభీరావుపేట మండలానికి సంబంధించి మరి లింగన్నపేట అంటే మధ్య మార్గంలో ఉన్న బ్రిడ్జి అంటే బ్రిడ్జి శాంక్షన్ అయింది, పనులు కూడా ప్రారంభమైనాయి. మరి ఇక్కడ ఏ జర్నలిస్ట్ వచ్చినా కానీ కూడా ఏదో చూడండి మాట్లాడాలని కూడా మాట్లాడే మాటలు వినబడుతున్నాయి. మరి సమసమాజ నిర్మాణం అంటే ఏంది? అమ్ముడు పోవడమా? అంటే ప్రజాధనాన్ని కూడా ప్రత్యేకంగా ప్రభుత్వానికి లెక్క చెప్పాలి కదా. అలాంటప్పుడు ప్రశ్నించిన వాళ్ళను కొంటాము అనేది ఎంతవరకు న్యాయం? ప్రశ్నిస్తున్నారు, ప్రశ్నిస్తే పైసలు ఇచ్చి కొంటాం అనేది ఎంతవరకు న్యాయం? చూడండి మాట్లాడండి అంటే ఒక్కోళ్ళు అమ్ముడు పోతారు, ఇద్దరు అమ్ముడు పోతారు, ముగ్గురు అమ్ముడు పోతారు. ఇక సమాజంలో అందరు అమ్ముడు పోతే మరి న్యాయం గెలుస్తుందా? సమ సమాజ నిర్మాణం ఏర్పడుతుందా? ప్రత్యేకంగా తెలుసుకోవచ్చు. ఇంతకుముందు బ్రదర్ చెప్పినట్టు అనేది పాత్రికేయులే మాకు ప్రత్యేకంగా ఒక వారధిగా పనిచేస్తుంది. ప్రభుత్వానికి ప్రజలకు ప్రత్యేకంగా పాత్రికేయ మిత్రులే దగ్గరుండి నిజాన్ని చూపిస్తారు కాబట్టి అందరూ కూడా అమ్ముడు పోకుండా మాకు న్యాయాన్ని చేయాలని చెప్పేసి ఇంతకుముందు బ్రదర్ మాట్లాడిన మాటకు ప్రత్యేకంగా సెల్యూట్, జై హో భారత్. అలాగే ఎక్కడ ఏ జర్నలిస్ట్ వచ్చినా వివరణ కోరితే వివరణ ఇవ్వాలి. ఇక్కడ ఇది జరుగుతుంది అంటే జరగకుండా మళ్ళీ చూసుకోవాలి. అధికారులు కూడా స్పందించాలి, వెంటనే రావాలి, వచ్చి వాటికి న్యాయం చేయాలి. వచ్చిన వాళ్లకు మేము రేటు కట్టిస్తాం, వచ్చిన వాళ్ళతో మాట్లాడనంటే అది పద్ధతి కాదండి. ప్రజాస్వామ్య దేశంలో న్యాయం గెలవాలి. సత్యమేవ జయతే, జయ హో భారత్. ఇలా ఐదు పది వేలు ఇచ్చి కొంటారు కావచ్చు. అలాంటప్పుడు ఎంతమందిని కొంటారు? ఒక వంద మందిని కొంటారా అంటారా? కొనుక్కుంటూ కొనుక్కుంటూ పోతే సమాజం అంతా లంచగొండి సమాజంగా తయారవుతుంది. అందుకే అమ్ముడు పోకుండా నిజంగా నిజాలను ప్రజలకు చేరవేయాలి. సత్యమేవ జయతే, జయ హో భారత్.